పూలతో అలంకరించిన పందిరి మంచం. పాలనురుగులో వున్న మెత్తటి పాన్పు. తలగడలు. తెల్లని కాంతి వున్న శోభాయమైన మల్లె, విరజాజి, గులాబీ, పారిజాత పుష్పాల పరిమళాలు. గదినిండా అల్లుకున్న అగర్బత్తి ధూప సువాసనలు. మధురమైన పండ్లు ఫలహారాలు. సుమధురభాషితమైన వినసొంపుగా ప్లే అవుతున్న సంగీతం. తెల్లని పట్టు బట్టలో, పాదాలకి చేతులకి ఎర్రటి పారాణితో రంగువు తక్కువ అయినా ముఖంపై చెదరని చిరునవ్వుతో పెళ్ళి కళతో చూడముచ్చటగా వున్నాడు చందూ. గజ్జెల సవ్వడికి గుమ్మం వైపు చూసిన చందూకి మనసు గతి తప్పింది. యవ్వన కోరికలు నిద్రలేస్తున్నాయని తనని తాను కంట్రోల్ చేసుకోలేక ఇబ్బంది పడుతున్నాడు. తెల్లని పట్టుచీరలో జడబారుగా వున్న జాజిపూలు, గుండ్రని ముఖ వర్చస్సు, పొడవైన కనుబొమ్మలు, చెంపకు చారెడేసి కళ్ళు. కొటేరులాంటి ముక్కు, విశాలమైన చిరునవ్వు, గడ్డం మీద నల్లని పుట్టుమచ్చ, అయిదు అడుగుల అయిదంగుళాల ఎత్తుతో నిండైన శరీరాకృతితో చందూ మనసుకి, యవ్వనానికి సవాలుగా వుంది ఆమె అందం. అర్చన యాలకులు బెల్లం కలిపిన పాల గ్లాసుతో వచ్చి పాల గ్లాసు చందూకి ఇవ్వకుండా విసురుగా టేబుల్ మీద పెట్టి అసలు మీరేమనుకుంటున్నారు? నాకు నువ్వు అంటే ఇష్టం లేదు. సతీష్ అంటే ఇష్టం. అతనితో ఒకసారి శారీరకంగా కలిశా అని చెప్పినా కూడా నన్నెందుకు పెళ్ళి చేసుకున్నారు? అని విసుగ్గా అడిగింది. ఒకవేళ మీరు నన్ను తాకినా సతీష్ ముట్టుకున్నట్టుగా ఫీలవుతా అని లెటర్ రాసినా మళ్ళీ ఎందుకు పెళ్ళికి రెడీ అయ్యారు? అని చాలా కోపంగా, ఆవేశంగా మాట్లాడుతోంది. చందూకి అవి ఏమీ చెవికెక్కడం లేదు. ఆ కళ్ళు. కాటుక కన్నుల చిన్నది. కోపంతో ఎరుపెక్కిన ఆ కలువ కళ్ళు ప్రేమగా, చిలిపిగా నాకోసం ఆరాధనతో ఎదురుచూస్తూ వుండే రోజు ఎప్పుడు చెలీ? ఆ పెదవులు తియ్యనైన ఆ ఎర్రని తేనె అధరాలతో నన్ను పిలుస్తూ మరింత తియ్యగా అధర చుంబనాలు ఇస్తే తేనెలూరే ఆ పెదవులను చుర్రుకునేది ఎప్పుడో సఖీ? ఆ లేత తమలపాకుల్లాంటి చేతులతో నన్ను బంధించి ప్రేమగా లాలించి బిగి కౌగిలిలో నన్ను ఉక్కిరిబిక్కిరి చేసేది ఎప్పుడో ప్రియా? శంఖంలాంటి మెడకి ఇంకా వన్నె తెచ్చిన పసుపు పచ్చని నూలుదారం నా ప్రేమ గుర్తులు పడేది ఎప్పుడో తారా? నిండైన ఎద పొంగులు మీద వున్న మంగళసూత్రాలు ఈ పొంగులు నా సొంతం అని గుర్తు చేస్తుంటే ఆ పొంగులను మర్దించి మచ్చిక చేసుకుని చుంబించి పాల పొంగుల నునుపుని ఆస్వాదిస్తూ.
ఎద పరువాలను మోయలేక బక్కచిక్కిన నాజూకైన నడుముకి ఉందా లేదా అనేలా ఉన్న నావి. అంత బరువులు మోస్తున్న ఆ నడుముకి నా హస్తములను మెల్లగా వేసి అధర చుంబనాలు బహుమతిగా ఇచ్చేది ఎప్పుడో మనోహరీ! ఓహో ఓహో వయ్యారి వాలుజడ ఏమి కులుకులు హొయలు పోతున్నావే నా ప్రియ సుందరీ! నడుము భాగాన్ని తాకుతూ నీకు మాత్రమే సొంతం అని మురిసిపోతున్నావే నీకు దీటుగా గుండ్రని ఆ పిట్ట భూములను నా సొంతం చేసుకునేది ఎప్పుడో మదన సుందరీ! అర్చన ఏమి చూస్తున్నారు? అసలు సిగ్గులేదా? ఇంకొకరిని ప్రేమించి అతనితో పడుకున్నా అని చెప్పినా కూడా బుద్ధి లేకుండా పెళ్లి చేసుకున్నారు. అసలు నీ రంగు చూసుకున్నావా? నిన్ను ఎవరైనా ఇష్టపడి పెళ్లి చేసుకుంటారా? అసలు మా నాన్నననాలి ఈ భూమి మీద ఇంకా ఎవరూ లేనట్టుగా మీరే చివరి మగాడు, ధీరుడు, వీరుడు, యుగపురుషుడు అని మీతో పెళ్లి చేసి నా గొంతు కోశాడు. లెటర్ చదివి కూడా ఎందుకు పెళ్లి చేసుకున్నారు? అని అడిగింది. చందు లెటర్ చదివాను. నాతో కాకపోయినా ఇంకొకరితో అయినా నీ పెళ్లి చేస్తారు మీ నాన్నగారు. అలా ఎంతమందికి చెప్తావు నువ్వు ఇంకొకరిని ఇష్టపడ్డానని, అతనితో పడుకున్నానని? మీ నాన్న గురించి ఆలోచించావా? అసలు ఆయన పరువు పోతుంది. ఆయన పెంపకం ఇలా ఉందని మీ నాన్నగారికి తెలిస్తే ఆయన ఏమవుతారు? అయినా నిన్ను పెళ్లి చేసుకుంది నీతో కాపురం చేసి పిల్లల్ని కనాలని కాదు. నీకు ఇష్టమైన వాడిని ఎక్కడ ఉన్నా తీసుకువచ్చి మీ ఇద్దరిని ఒకటి చెయ్యాలని అనుకున్నా అని చెప్పి దిండు దుప్పటి తీసుకుని మేడపైకి వెళ్ళి పడుకున్నాడు. అర్చన చందు మాటలు విని అతని మనస్తత్వం ఏంటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తోంది. నడుము పట్టి లాగి కౌగిలించుకుని జడలో మల్లెలు వాసన చూస్తూ I love you. నేను అంటే నీకు ఇష్టమేనా అన్నాడు. అర్చన నీ మీద కోపంగా ఉన్నా ఆ సతీష్ గాడిని తీసుకువచ్చినందుకు వదులు అని విడి విడిపించుకుని వెళ్ళిపోయింది. చందు ఈ ఆడవారిని అర్థం చేసుకోవడం కంటే చంద్రుడి మీదకి వెళ్ళడం తేలికనుకుంటా అనుకున్నాడు. క్రీమ్ కలర్ శారీ కట్టుకుని అటు తిరిగి తల దువ్వుకుంటున్న అర్చనని వెనక నుండి చూసి ఆ నడుము వంపు, వీపు భాగం చూసి మనసులో రకరకాలుగా ఉంది. అరే చిన్నాడా నువ్వు ఆగరా బాబు. మనకింకా దేవిగారి నుండి సిగ్నల్ రాలేదు. నువ్వు ఏమో పదే పదే నేనున్నానని గుర్రంలాగా పరిగెడుతున్నావ్. మూసుకుని పడుకో. దేవిగారు పర్మిషన్ ఇచ్చాక అప్పుడు లెగొచ్చు. పడుకో చిన్నాడా అనుకున్నాడు. చందు మల్లెజాజి పూల పందిరి కింద మంచం వేసుకుని మంచి మెలోడీ సాంగ్స్ వింటున్నాడు. అర్చన కదలకుండా అలాగే నుంచుంది. చందు ఏవైనా మాట్లాడాలా? అన్నాడు.
అర్చన తలదించుకుని వుంది. చందూకి అర్ధమవుతుంది. కానీ ఆమె చొరవ తీసుకునే వరకు చూడాలి అనుకుంటున్నాడు. చందూ ఏంటి నాతో మాట్లాడాలా? ఏదైనా పని వుందా? పర్లేదు చెప్పు. నా దగ్గర మొహమాటం ఎందుకు? అని నొక్కి అడిగాడు. అర్చన ఇంకా అలాగే వుండడం చూసి సరే అయితే నాకు నిద్ర వస్తుంది నేను వెళ్ళి పడుకుంటాను అన్నాడు. అర్చన కొంచెం సిగ్గు వదిలి చందూ పక్కన పడుకుంది. చందూ ఏంటి దేవిగారి పడక లోపల కదా అన్నాడు. తెలుసు ఈ రోజు నుండి మీ పక్కనే అంది. చందూ లోపల మగాడు కేరింతలు కొడుతున్నాడు. కానీ ఫస్ట్ ఆమె చొరవ తీసుకునేదాకా ఆగాలి అనుకున్నాడు. చందూ అటు తిరిగి పడుకున్నాడు. తను కూడా చందూ వైపు తిరిగి కాలు వేసింది. చందూ సైలెంట్ గా వున్నాడు. ఇంక ఇలా కాదు అనుకుని వెనక నుండి గట్టిగా హత్తుకుంది. అర్చన మెత్తని పరువాలు చందూ వీపుని తాకాయి. చందూ ఏంటి దేవిగారూ! నేను మీ వీరుడు, యుగపురుషుడు, ధీరుడిని కాదు అన్నాడు. వాళ్ళెవ్వరూ నాకు వద్దు. వీరుడు, ధీరుడు కాకపోయినా మంచి మనసు వుంది. అది చాలు నాకు అంది. నేను నల్లగా వున్నాను కదా మరి ఎలా అన్నాడు. రంగుదేముంది నన్ను ప్రేమగా చూసుకుంటే చాలు. అయినా రంగును కొరుక్కు తింటామా అని అంది. నా దగ్గర ఆస్తి లేదు అన్నాడు. నువ్వు చేసే మంచి పనులు, నీకు వచ్చిన అవార్డులు నా ఆస్తి. అవి చాల్లే నాకు అంటూ చందూ తలని తిప్పి మొత్తం ముద్దులు పెడుతూ పెదవులపై పెదవులు ఆనించింది. ముద్దుని ఫీలవుతూ ఆమె అంగీకారం ముద్దు రూపంలో తెలిపింది అని అనుకుని డీప్ గా కిస్ చేశాడు. చందూని పక్కకు నెట్టి ఇంకోవైపు తిరిగి పడుకుంది. ఏంటిది ఎంతో కష్టపడి నిద్రపుచ్చిన వాడిని లేపి అటు తిరిగితే ఎలా? అంటూ ఆమె మీదకు చేరి ముద్దులు పెడుతూ పెదవులను జుర్రుకుని పైట తీశాడు. మగ్గిన బంగినపల్లి మామిడిపండ్లు చూసి చేతులకి, నోటికి పనిచెప్పాడు. ఆరుబయట వెన్నెల్లో మల్లె విరజాజి పందిరి కింద శృంగార ఆట ప్రారంభించాడు. సృష్టికార్యంలో భాగంగా అధరాలతో ఆరంభం చేసి ఆలింగనంతో అల్లుకుని కేవలం చేతికి, పెదవులకి, నోటికి మాత్రమే పనిచెప్తూ. ఆమెలోకి దిగుతున్నాడు. దూకుడుగా ఆమె నోటినుండి చిన్న అరుపు వచ్చింది. అబ్బా నొప్పి చిన్నగా ప్లీజ్.
వదులు నొప్పిగా ఉంది అని. రెక్కలు లేకుండా ఎగిరి గాల్లో తేలుతూ స్వర్గపు అంచుల్లో విహరిస్తూ సృష్టి కార్యంలో మునిగిపోతున్నారు. ఓయ్ ఇదేంటి అతనితో ఒకసారి కలిశా అన్నావు మరి ఈ మరకలేంటి అన్నాడు. అలా అంటే పెళ్ళి ఆపేస్తారని అన్నాను. కానీ ఈ బ్లాక్ గోల్డ్ నన్ను వదలలేదు. బాగుంది మళ్ళీ ఇంకోసారి అంది. ఈసారి నొప్పి ఉండదులే అని మళ్ళీ అర్చనని అల్లుకున్నాడు. సంవత్సరం తిరిగేలోపు అర్చన ఇద్దరు ఆడపిల్లలకు జన్మనిచ్చింది. ఒకరు చందు కలర్, ఇంకొకరు అర్చన కలర్. సమాప్తం. స్వస్తి.